Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ బొట్టా సుభాషిణి అండి. మన ఛానల్ పేరు కూడా అదేనండి, బొట్టా సుభాషిణి వ్లాగ్స్. నేనైతే ఛానల్ ఆగస్టులో స్టార్ట్ చేశాను కదండి. ఆగస్టులో స్టార్ట్ చేసిన 4 మంత్స్ దాకా నేను షార్ట్సే అప్లోడ్ చేశాను. లాంగ్ వీడియోస్ కూడా నాకు ఎలా తీయాలి, ఎడిటింగ్ ఏంటి, నేను అన్నీ నేర్చుకున్నాను. తర్వాత అనుకోకుండా ఒక సిస్టర్ లైవ్కి వెళ్ళాను. అలాగ అలా అలా నాకు చాలామంది ఫ్రెండ్స్ అయితే పరిచయం అయ్యారండి నాకు యూట్యూబ్ ద్వారా. ఏంటంటే అంజలి సిస్టర్ అని చెప్పి ఆ సిస్టర్ లైవ్లో స్టార్టింగ్ నేను వెళ్ళింది అంజలి అక్క లైవ్కి. అలా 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 చాలామంది ఫ్రెండ్స్ నాకైతే చాలామంది పరిచయం అయ్యారు. తర్వాత ఈ సిస్టరు భారతీ లక్ష్మి లైఫ్ జర్నీ అని చెప్పి తినకు కూడా ఛానల్ ఉంది. తిను కూడా నాకు మెసేజ్ పెట్టింది. నా లాంగ్ వీడియో ఫస్ట్ నేను పోస్ట్ చేసిన లాంగ్ వీడియోకి మెసేజ్ పెట్టింది. నేను అప్పుడు అంతగా అబ్జర్వ్ చేయలే తనకు ఛానల్ ఉంది, ఎవరు ఏంటని నేను అంతగా నాకు ఏంటంటే రిప్లై ఇవ్వడం కూడా తెలియలేదు. తను పెట్టిన మెసేజ్కి వదిలేశాను. తర్వాత మళ్ళీ పాపం తనే మళ్ళీ ఏదో ఒక షార్ట్కో లాంగ్ వీడియోకో పాపం తనే మళ్ళీ మెసేజ్ చేసి అప్పుడు మళ్ళీ నేను రిటర్న్ మెసేజ్ చేశాను. అలాగా మేము ఒకరి ఛానల్స్ ఒకరు సబ్ చేసుకున్నాము. నేను లైవ్ ద్వారా ఇక తనని కాంటాక్ట్ అయ్యి అలా మా జర్నీ ఏంటంటే అక్క చెల్లి అనే పిలుచుకునే వరకు వచ్చింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సోషల్ మీడియా ద్వారా నాకు ఇలా చాలామంది ఫ్రెండ్స్ పరిచయం అవుతారని, ఇలా మేము ఒకే ఊర్లో ఉండడం వల్ల కలుసుకుంటామని చెప్పి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా రిసీవ్ చేసుకుంది భారతి మాత్రం. చుట్టూ చూడండి పిల్లలండి, భారతి వాళ్ళ పిల్లలు చిన్న చిన్న పిల్లలండి. చాలా బాగా రిసీవ్ చేసుకుంది. మా కోసం చేపల పులుసు కూడా చేసింది. నేను ఎక్కువసేపు వీడియో చేయలేదు ఫ్రెండ్స్, చాలా తక్కువ సేపే నేను వీడియో తీశాను. ప్లీజ్ నా ఆడవాళ్ళందరికీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇంట్లో పని చూసుకుంటూ బయట పని చూసుకుంటూ మళ్ళీ యూట్యూబ్లో మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవాలని ఛానల్ స్టార్ట్ చేసాము. ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ చేయండి. భారతికి, నాకు, ఇంకా నాలాగా చాలామంది ఆడవాళ్ళు కష్టపడుతున్నారండి యూట్యూబ్ స్టార్ట్ చేసి. ప్లీజ్ అందరికీ మీ సపోర్టు కావాలి. ప్లీజ్ మా ఛానల్స్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇగోండి వీళ్ళంతా మధ్యలో ఉన్న పెద్ద పాప మా పాప, మిగతా వాళ్ళందరూ బుడ్డ బుడ్డ పిల్లలు. ఈ బుడ్డ పిల్ల చూడండి తెగ చెప్తుంది హాయ్. నాకైతే చాలా నచ్చింది. ప్లీజ్ అండి, అందరూ అందరూ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఛానల్స్ త్వరగా ముందుకెళ్తాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సోషల్ మీడియా ద్వారా ఒక ఫ్రెండ్ని, ఒక సిస్టర్ని కలుసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే నేను ఎక్కువసేపు తీయలేకపోయాను. తన లైవ్ కూడా మేము కలిపి ఇద్దరం చేసాం ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.